ఎవరికైనా నిద్ర వస్తుందండి? రాట్నోళ్ళు మెలకుగా ఉన్న వాళ్ళందరూ ఒక స్తోత్రం చెప్పండి. మీ పక్కన వాళ్ళ వాళ్ళకి వెళ్ళి తిరిగి నవ్వుకుంటా ఒక మంచి వందనాలు చెప్పండి. అద్భుతంగా ఉండాలి ఆ వందనాలు. ఎలాగ ఉండాలంటే యేసు నామములో నిద్ర మొత్తం తొలగిపోవాలి. అసలు నీ మొహం చూసి, మన ఫేస్ చూసి మెలకు ఆత్మ రావాలి. ఏ ఆత్మ? నన్ను ఎఫెక్ట్ తగ్గించేసి, పూర్తిగా ఎఫెక్ట్ తగ్గించేసి. చెప్పండి వందనాలు చెప్పండి, వందనాలు అనండి ఒకసారి. అస్సలు మామూలు ఉద్యోగం కాదు, వందనాలు అనాలి గట్టిగా, హల్లెలూయా. అట్టగా ఉద్యోగంగా చెప్పండి, చంద్రపైకి గట్టిగా హల్లెలూయా, కొంచెం గట్టిగా హల్లెలూయా. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వదించును గాక. మంచిది. ప్రభు అయిన యేసు మనల్ని ప్రేమించి మనల్ని ఎంతగానో రక్షించిన చక్రవర్తి పెదనాన్నకు కూడా ప్రేమ వందనాలు తెలియజేస్తున్నాం. మంచిది. దేవుడు మనల్ని ప్రేమించి ఈ యొక్క ఆల్ నైట్ ప్రేయర్లో మొన్న మూడు రోజుల పాటు బంగాళాఖాతంలో అద్భుతమైన వాయుగుండం ఏర్పడి ఒక పువ్వు రకంగా అది సముద్రంలో తిరగటం మెట్రోపాలిటన్ సంస్థ వాళ్ళు గమనించి ప్రజలందరిని అప్రమత్తం చేయమన్నారు. ఆ ప్రజల్లో మనం కూడా అప్రమత్తంగా ఉన్నాం, కానీ మన అప్రమత్తానికి పెద్దగా వాల్యూ లేకుండా పోయింది. ఎందుకంటే పెద్ద ప్రమాదం ఏం రాలేదు మనకి. కానీ కాకినాడ ఆ తీరము సరిహద్దులో ఉన్న చాలామందికి ఆ యొక్క ఎఫెక్ట్ అనేది గాలి ఎక్కువ రావటం, విండ్ ఎక్కువ వచ్చింది. అలాగనే సముద్రం రెండు కిలోమీటర్ల సముద్రం ముందుకు ఇచ్చేసింది. రోడ్లన్నీ పాడైపోయి పంటల నష్టం చాలా వరకు కలిగింది. ఇలాగా ఆ మొంత తుఫాను వల్ల కలిగినాయి. మొంత అంటే ఏదో ఫ్లవర్ అంటండి, మనకి తెలియదు. అదొక ఫ్లవర్ షేప్లో ఉంటుంది కాబట్టి దాన్ని మొంత అని పేరు సంబోధించారు ఇటలీ ఆ భాషాంతరంలో నుంచి, దేవుని కృపను బట్టి. సో దేవుడు ఆ యొక్క మొంత నుంచి మూడు రోజులు కరెక్ట్గా, మరి ఏంటో ఆశ్చర్యం, మూడు రోజులు తుఫాను ఉంటుంది అన్నారు, తెల్లారి ఎండేసింది కదండి. నేను ఇంక రెండు మూడు రోజులు కాలేజీలో సెలవులు ఉండొచ్చు, ఇంకా రిలాక్స్ అవ్వచ్చు అనుకున్నాను. నేను చాలా ఆశపడ్డాను, కానీ నా ఆశ నిరాశ అయిపోయింది. తెల్లారి మళ్ళీ బడికి వెళ్ళాల్సి వచ్చింది. స్తోత్రం. సో దేవుడు ఒక ఆశ్చర్య కార్యాలు మన మధ్యలో ఇంకనూ జరిగిస్తారు. దేవుడు మనందరినీ ఇంకనూ బలపరుస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని వాక్యాన్ని విందాం. పరిశుద్ధ గ్రంథంలో ఈ రాత్రి మనం ధ్యానం చేసిన ఓ చక్కని అంశం ఏమిటంటే ఆత్మీయ మొర. అనండి ఒకసారి. దేవుడు ఒకరోజు వారందరినీ, శిష్యులందరినీ నిలబెట్టి అద్దరిని అద్దరికి పో ప్రాంతానికి వెళ్దామని చెప్పి బేస్ తగ్గించినాగా ఇక్కడ నుంచి వేరే దేవుడు ఏం చేశాడంటే వాళ్ళందరినీ పడవెక్కిచ్చారు. పడవెక్కించిన తర్వాత మీరు వినండి, ఏదో బిజీగా ఉన్నారు పిల్లగాళ్ళు, వినండిరా.
ఏదో పని మీద పంపించాడు అందరిని. ఎక్కడ మీరు అందరు ఎక్కడ అన్నాడు. ప్రభు కూడా ఎక్కాడు. ఏమి ఎక్కాడండి? దోనె అనండి ఒకసారి, అంటే పడవెక్కాడు. ఎక్కి ప్రయాణం ప్రారంభం చేశాడు ప్రభు. ఆ ప్రయాణం ప్రారంభం చేసిన ఆ సందర్భంలో దేవుడు రిలాక్స్ అవుతున్నాడు. ప్రభు అలాగా ప్రశాంతంగా రెస్ట్ తీసుకుందాం అనుకుంటాడు. కింద నుంచి ఎవరో ఒకరు దేవుడా ఉన్నావా అంటారు. హల్లెలూయా. మీకు అర్థమైంది నేను చెప్పింది. మీరు ముందుకు జరగండి, కుర్చీల్లో కూర్చున్న వాళ్ళు ముందుకు జరగ కూర్చోండి. దేవుడు ప్రశాంతంగా మొద్దు తిని పడుకుందాం, కొద్దిగా కునుకుదాం అన్న ఆలోచన ప్రభువుకు గబాలను వచ్చింది. వెంటనే మనలాంటి భక్తులోకుల్లో ఆకాశం వైపు చేతులెత్తి దేవుడా అని కేకలేస్తారు. వెంటనే తులుక్కుపడేసి అమ్మో నా కుమారుడు పిలుస్తున్నాడు. ప్రభువుకి రెస్ట్ అవ్వనేట్లేదండి. సరే, ఆయన పాపం తిరిగి తిరిగి అలసిపోయి ఒకసారి ఆలోచన చేయాలి. Praise Lord. ఈ యేసు ప్రభు కూడా చాలా అలసిపోయి పడుకుంటే వీళ్ళందరూ పరుగు పరుగున వచ్చి ఏదో తుఫాన్ వచ్చిందని, ఏమొచ్చిందని అండి, ఏదో ఒక భయంకరమైన తుఫాన్ వచ్చి పడవలోకి నీళ్ళు వచ్చేసి పడవంతా ఓ ఊగిపోతుంది. ఆ ఊగిపోతున్న గడియల్లో ఆ ఊగిపో కష్టపడకపోయినా కానీ కొంతసేపు కష్టపడ్డారు. సమస్య వచ్చినప్పుడు కాస్త మన వంతు మన రాయ్య పడవెక్కుదాం ఏంటున్నారా అన్నప్పుడు ఆయన అంటాడు, దేవుడు వస్తాడు నాకు నువ్వో అన్నాడు. మూడోసారి ముచ్చటగా ప్రభు టెక్నాలజీ వాడి విమానం పంపించాడు. ఏం పంపించాడు? విమానం పంపించాడు. ఆయన విమానం కూడా ఎక్కలేకపోయాడండి. ఇకపై పరలోకానికి వెళ్ళి, పరలోకం మొత్తం మీద దేవుడి దగ్గరికి పోయాడు. కథ అట్ట ఉంది, ఎప్పుడు వెళ్ళాడు ఏం పాడో కానీ మొత్తం మీద దేవుడి దగ్గరికి వెళ్ళి, దేవా నేను పదే పదే నిన్ను మొరపెడుతున్నానే, నువ్వు నన్ను రక్షించటానికి ఎందుకు రాలేదు అని దేవుడు ప్రశ్నించాడు. అయ్యా నేను వస్తే నువ్వు బతుకుతావా, అందుకు కాదు పడవను పంపించింది, మట్టి బుర్రకు అర్థం కాల అని ఆ కుర్రను అడుగుతా. అంటే మనం ఎంత ప్రార్థన చేస్తామో కాస్త వంతు కూడా కొంచెం పని చేయాలి. ఏం చేయాలండి? మీరు పక్కన వాళ్ళకి వెళ్ళి చెప్పండి, ప్రార్థన చేయడమే కాదు పని కూడా చేయనండి. హలో, ఏడు లేరు ఇల్లు, మీరు కూడా ప్రార్థన చేయడమే కాదు, నాకు కాదు పక్క వాళ్ళకే. హల్లెలూయా, స్తోత్రం, గ్లోరీ. నోట్లో నుంచి మాట రావట్లే అసలు. ప్రార్థన చేయడం కాదు, కొద్ది పని కూడా చేయి కొద్దిగా. అది కాదు ఈ అది అది అట్లా చెప్పాల. స్తోత్రం కలుగును గాక. ఏ ప్రయాసపడతా ఉన్నా ఎవరు రాలేదు. ఇక పోతే ఇల్లు కూడా ప్రయాసపడతాను. కొంతకాలానికి యేసు ప్రభు దగ్గరికి వెళ్ళి, అయ్యా మేము నశించిపోతున్నాం. వాళ్ళు ఈ టోన్లు అనలా, ఏ టోన్లో అన్న తెలుసా? ప్రభువా ప్రభువా. అసలు ఈ టోన్ చూసారండి ఎంత భయంకరంగా ఉందో. నిద్రపోయేటప్పుడు ఎవరిని కదిలీకూడదండి. నిద్రపోయే నిద్రపోయే అంట, లేకపోతే బ్రెయిన్ స్ట్రోక్ నిద్రపోతా ఉంటే ఎట్లే చెప్పమంటారు వద్దా? అప్పుడే మొదలైసేవయ్యా అంటారా? స్తోత్రం. ఏంటమ్మా అరే అలా నిద్రపోయేటప్పుడు మెత్తగా లేపాల. స్తోత్రం, హల్లెలూయా. యేసు ప్రభు దగ్గరికి వెళ్ళి గసగసగసలాడిచ్చేసారు, ప్రభువా ప్రభువా అని. దానికి ఓ హడావుడైపోయారు. మీ జీవితంలో మీరు ఎప్పుడైనా గమనించండి, మీరు కంగారు పడాలి అనుకుంటే కంగారు పడతారు. కూల్, ప్రశాంతంగా ప్రశాంతంగా, చచ్చిపో చచ్చిపోతాం ఏమైంది అనుకుంటే మాత్రం స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. చచ్చిపోతే చచ్చిపోయాం అనుకుంటే మాత్రం ప్రశాంతంగా ఉంటాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. లేదు మేము బ్రతకాలి, లేదు మేము రక్షించబడాలి, లేదు ఈ పడవలో ఎట్టైనా రక్షించబడాలి అన్న ఆలోచన కనుక మనకు వస్తే మాత్రం ఖచ్చితంగా గుండెల్లో బెదిరి ప్రారంభమైతే అప్పుడు తొందరగా వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. స్తోత్రం కలుగును గాక. వీళ్ళు వెళ్ళి ప్రభువా నశించిపోతున్నామని వారి కేకలు నశించిపోతున్నామని కేకలేయటం ప్రారంభం చేశారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఈ రాత్రి మీ కేక ఏమిటి? ఏ సమయంలో దేనికోసం మనం ప్రభు దగ్గర కేకలు వేస్తున్నాం? ఆ మాట చదువుదాం ఒకసారి, మొత్తం పూర్తిగా ఆ సంఘటన అంతా చిన్నగా చదువుకుంటూ ముందుకెళ్దాం. మరియు ఒకనాడు ఆయన తన శిష్యులతో కూడా, లూకా సువార్త ఎనిమిదో అధ్యాయం ఇరవై రెండో వాక్యం, ఒక దోణి ఆయన నిద్రించాడు. నిండి ఉండగా వారు అపాయకరమైన స్థితిలో ఉండి ఆ అపాయమైన స్థితిలో ఉన్నారు కనుక ఆయన వచ్చి ప్రభువా ప్రభువా నశించిపోచున్నామని చెప్పి ఆయన లేపిరి.
వారు అపాయకరమైన స్థితిలో ఉండి కనుక ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నశించిపోవుచున్నామని ఆయన లేచి ఆయన లేచి గాలిని పొంగును గద్దింపగా అణిగి.
ఆయన లేచి గాలిని నీటి పొంగును గద్దింపగా అవి అణిగి నిమ్మలమైన. స్తోత్రం కలుగును గాక. అందరూ చెప్దామండి హల్లెలూయా. అసలు ఉత్సాహంగా, అసలు మంచి ఉద్యమంగా ఎట్ట అనిపించాలంటే తిరగలేదు ఈ రాత్రి అంతా అనిపించాలి. స్తోత్రం కలుగును గాక. ఉద్యమం హల్లెలూయా. చేతులు మీద గట్టిగా చెప్తూ హల్లెలూయా. వీళ్ళు పరుగులెట్టి పరుగులెట్టి ప్రభువుని పిలిచారు. ప్రభువుని పిలిచిన వెంటనే ఆయన మెల్లగా లెగిసి, ఆయన చెప్పాను మాట మాటకి ఆమె నెలల ఉద్యమం ఉంటే చప్పట్లు కొట్టాలి. స్తోత్రం కలుగును గాక. దేవుని మాట సముద్రాలు మాట విన్నప్పుడు నీ సమస్యలు కూడా మాట అంటే స్తోత్రం కలుగును గాక. లోబడిన శక్తి లేదు. హల్లెలూయా. ఆయన గద్దింపు లోబడిన శక్తి లేదు, ఆత్మ లేదు, అవకాశం లేదు. అలా అంతే. ఆమె చెప్పు గట్టిగా హల్లెలూయా. ఆమంటే ఏంటో ఆగింది. ఆగటం ఏమిటో అక్కడ ఉన్న వాళ్ళందరూ బిత్తరపోయారు, అందరూ షాక్ అయిపోయారు. షాక్ అయిపోయి ఏంటి ప్రభువా, ఏంటి?